హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to మీకోసం మన అప్డేట్స్. ఈరోజు ఎవరైతే దివ్యాంగులు అంటే అంగవైకల్యం ఉన్న వ్యక్తులు కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ సదరం సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యమండి. ప్రస్తుతం పెన్షన్స్ వెరిఫికేషన్ జరుగుతుంది కనుక అది పూర్తి కాగానే ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి కొత్తగా సదరం సర్టిఫికేట్లు మంజూరు చేయడానికి స్లాట్స్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుందని మనకు తెలుస్తూ ఉందండి. సో అందుకోసం అందుకు సంబంధించిన పూర్తి సమాచారం మరియు అది ఎక్కడ అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవటానికి ఏం వివరాలు కావాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్పానండి. అంతేకాకుండా ఎలా అప్లై చేస్తారో అనేది కూడా మీకు చూపిస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. మీరు ఈ వీడియోని చూసిన తర్వాత ఇందులోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితేనే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు పూర్తి సమాచారం అందించాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగులకు అంగవైకల్య సర్టిఫికేట్లను జారీ చేయడానికి గత అక్టోబర్ నెలలో సదరం టోకెన్లను రిలీజ్ చేయడం జరిగిందండి. ఆ టోకెన్లు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో డాక్టర్ల దగ్గర వైద్య పరీక్షలు చేయించుకొని చాలామంది సదరం సర్టిఫికేట్లు పొంది పెన్షన్ అప్లై చేసుకోవటానికైతే సిద్ధంగా ఉన్నారండి. అందరికీ కాదు కానీ కొంతమందికి ఈ సదరం సర్టిఫికేట్ గురించి తెలియకపోవచ్చు, అందుకే అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నానండి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి, అప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఎవరైతే దివ్యాంగులు ఇంకా సదరం సర్టిఫికేట్లు పొందలేదో ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఎందుకంటే ఈ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి పెద్ద సంఖ్యలో స్లాట్స్ ఓపెన్ కాబోతున్నాయి. అవసరం ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ కోసం రెడీ కావడం మంచిదండి. ఎవరైతే సదరం సర్టిఫికేట్లు కావాలి అనుకునే వ్యక్తులు మీ సేవ లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో టోకెన్లను బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. సదరం టోకెన్ను బుక్ చేసుకోవటానికి ముఖ్యంగా కావాల్సింది ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క ఆధార్ కార్డ్ మరియు అతని ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉండాలండి. మరియు అతని శరీరంపై రెండు పుట్టుమచ్చల వివరాలు తెలియజేయాల్సి ఉంటుందండి. సో సదరం టోకెన్ బుక్ చేసుకోవడానికి కావాల్సి వచ్చేసి ఆధార్ కార్డ్ మరియు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్కి లింక్ ఉండాలి. మరియు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క రెండు పుట్టుమచ్చల వివరాలు తెలియజేయాల్సి ఉంటుందండి. ఇంకొక ముఖ్య విషయం అండి, గతంలో కొంతమంది వ్యక్తులు సదరం సర్టిఫికేట్లను పొంది ఉంటారు.
వాటిలో ఏవైనా సవరణలు చేసుకోవాలన్నా కూడా మనకు అవకాశం ఉంటుందండి. అది ఎలాగో ఈ వీడియోలో చెప్తానండి. సో వీడియోని జాగ్రత్తగా చివరి వరకు చూడండి. ఇప్పుడు సదరం టోకెన్లను ఎలా బుక్ చేస్తారో ఇక్కడ చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. మీరు సదరం స్లాట్ బుక్ చేసుకోవటానికి ఆధార్ కార్డ్ మరియు ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఆధార్ నెంబర్ దగ్గర మీ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసి ఓటీపీని జనరేట్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు సదరం స్లాట్ మొదటిసారి బుక్ చేసుకుంటున్నారా లేదా ఇదివరకే మీకు సర్టిఫికేట్ ఉండి దానిలో సవరణల కోసం ఏమైనా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకుంటున్నారా అని ఇక్కడ ఎంట్రీ చేయడం జరుగుతుందండి. మీరు మొదటిసారి స్లాట్ బుక్ చేసుకుంటున్నట్లయితే అక్కడ జనరల్ సెలెక్ట్ చేస్తారు. లేదా మీకు ఇదివరకే సదరం సర్టిఫికేట్ ఉండి ఉంటే అందులో ఏవైనా సవరణలు చేయాల్సి ఉంటే, అంటే మీకు వైకల్య శాతం ఏమైనా మారి ఉంటే అందుకు సంబంధించి డాక్టర్ ద్వారా చెకప్ చేసుకొని కొత్త సర్టిఫికేట్ పొందడానికి ఈ ఆప్షన్ ఉపయోగపడుతుందండి. అలాంటి వాటికి ఇక్కడ ఫస్ట్ అప్పీల్ అని, సెకండ్ అప్పీల్ అని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఒకసారి సదరం సర్టిఫికేట్ పొందిన తర్వాత కేవలం రెండు సార్లు మాత్రమే, అంటే ఫస్ట్ అప్పీల్ మరియు సెకండ్ అప్పీల్ రెండు సార్లు మాత్రమే మళ్ళీ దానిలో సవరణలు చేయడం జరుగుతుందండి. తర్వాత మళ్ళీ సవరణలు ఆమోదించబడవు. తర్వాత మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసి వ్యాలిడేట్ చేస్తారండి. ఇక్కడ లోకోమోటర్ అంటే పక్షవాతానికి సంబంధించి, విజువల్ ఇంపైర్మెంట్ అంటే కంటి చూపు సమస్యల గురించి, తర్వాత హియరింగ్ ఇంపైర్మెంట్ అంటే వినికిడి సమస్యల గురించి, తర్వాత mental retardation and mental illness అంటే మానసిక అనారోగ్యానికి సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని హాస్పిటల్స్లో చెక్ చేస్తారు, వాటికి సంబంధించి ఎన్ని టోకెన్స్ అవైలబుల్గా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇక్కడ చూడొచ్చండి. తర్వాత సబ్మిట్ని క్లిక్ చేసి నెక్స్ట్ వెళ్తారు. తర్వాత మీ ఆధార్ ప్రకారం వివరాలు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ మీ పేరు, మీ తండ్రి పేరు, మీ ఇంటి అడ్రస్, మీ మొబైల్ నెంబర్ వంటి బేసిక్ వివరాలు, మ్యాండేటరీ డీటెయిల్స్ ఖచ్చితంగా ఎంట్రీ చేయాల్సి ఉంటుందండి. ఆ వివరాలన్నీ ఎంట్రీ చేసిన తర్వాత కింద మీరు వైద్య పరీక్షలు ఏ హాస్పిటల్లో చేయించుకోవాలనుకుంటున్నారో ఆ హాస్పిటల్ ఉన్న జిల్లాను ఎంచుకోవాల్సి ఉంటుందండి.
తరువాత ఆ జిల్లాలోని ఏ హాస్పిటల్లో మీరు చెక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ హాస్పిటల్ పేరు సెలెక్ట్ చేస్తారు. తరువాత మీరు ఏ సమస్యపై వైద్య పరీక్షలు చేయించుకోవాలనుకుంటున్నారో ఆ సమస్యని అక్కడ ఎంట్రీ చేస్తారు. తరువాత అప్లై చేసుకునే వ్యక్తి యొక్క శరీరంపై రెండు పుట్టుమచ్చల వివరాలను అక్కడ నమోదు చేస్తారు. తరువాత ఎంట్రీ చేసిన వివరాలన్నీ చెక్ చేసుకొని ఫైనల్గా సబ్మిట్ చేస్తారు. తర్వాత వెంటనే అప్లై చేయబడిన వ్యక్తికి ఏ రోజు వైద్య పరీక్షలకు ఎంచుకున్న హాస్పిటల్కు రావాలి అని రిసిప్ట్ జనరేట్ అవ్వటం జరుగుతుందండి. ఆ రిసిప్ట్ ఆధార్ కార్డు తీసుకొని మనకు నిర్ణయించిన తేదీ ప్రకారం వైద్య పరీక్షలకు మనం వెళ్ళాల్సి ఉంటుందండి. తర్వాత డాక్టర్ గారు మీ సమస్యపై పరీక్షలు చేసి మీకు సదరం సర్టిఫికేట్ను జారీ చేయటం జరుగుతుందండి. ఆ సదరం సర్టిఫికేట్ మీకు డాక్టర్ గారు వైద్య పరీక్షలు పూర్తి చేసిన పది నుండి పదహైదు రోజులలోగా మీకు ఇవ్వటం జరుగుతుంది. సో అదండి సదరం సర్టిఫికేట్ పొందాల్సిన పూర్తి పద్ధతి. ప్రస్తుతం జరుగుతున్న డిజేబుల్ పెన్షన్స్ వెరిఫికేషన్ పూర్తి కాగానే ఈ కొత్తగా సదరం స్లాట్లు ఓపెన్ కాబోతున్నాయండి. ఈలోగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటానండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయటం కోసం చాలా సమాచారం కలెక్ట్ చేశాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీకు ఉపయోగపడే మంచి సమాచారంతో వీడియో చేస్తానండి. Thank you అండి.